రే నా అన్వేషణ, నీకైతే డౌన్ ఫాల్ స్టార్ట్ అయిపోయింది. నువ్వు ఎక్కడో కూర్చుని మాట్లాడడం కాదు, మొగోని అయితే ఇండియాలో కూర్చుని మాట్లాడు, నీ తాడ తీసి వదిలేస్తారు. ఏమన్నాడంటే వీడు హిందువుల గురించి చాలా అంటే చాలా నీచంగా మాట్లాడు, హిందూ దేవుళ్ళ గురించి చాలా నీచంగా మాట్లాడు. ఇలాంటి లఫ్ఫుట్ నా కొడుకుని ఏమన్నా పాపం లేదు. ఏమైందిరా అంటే హిందువులందరూ రేపిస్టులు అంట, సీతమ్మ తల్లికి రేప్ జరిగిందంట, ద్రౌపదికి రేప్ జరిగిందంట. సీతమ్మ తల్లి గురించి మాట్లాడేటప్పుడు నోరు అద్భుతం పట్టుకుని మాట్లాడరా నా అన్వేషణ. ఏంటంటే ఆంజనేయ స్వామి రావణాసురుడు సీతమ్మను ఎత్తుకుపోయినాక లంకని తగలబెట్టేశాడు, అది గుర్తుపెట్టుకో. నీ పతనం అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పటి నుంచే. చాలా అంటే చాలా రూడ్గా అయితే మాట్లాడాడు నువ్వైతే. హిందువులందరికైతే క్షమాపణ చెప్పు, చాలా అంటే చాలా రూడ్గా మాట్లాడావు. అలాగే జై హింద్ జై భారత్. ఇలాంటి నా ఫుడ్ నా కొడుకుల్ని ప్లీజ్ అన్ఫాలో కొట్టండి, అలాగే అన్సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలాంటి నా ఫుడ్ నా కొడుకులు ఎన్నెన్నో మాటలు మాట్లాడుతున్నారు, ఈ నా కొడుకులు ఫాలో చేయి మనం తప్పు చేసాము మెయిన్. ఇంకా భారతదేశంలో ఉండే హిందువులందరూ మేల్కోవాలి. ప్రతి ఒక్క విషయంలో అయితే రాంగ్ మాట్లాడడానికి ప్రతి ఒక్క దానికి అయితే గొంతెత్తి మాట్లాడండి. ఇలాంటి లఫ్ నా కూడా చేయడం వరకు ఏరేసేయండి. చూసారు కదా, ఈ బూత్ అయితే ఒక లక్ష మంది అయితే ఈ నా కొడుకు అన్ఫాలో చేశారు. ఈయనకి ఇన్స్టాగ్రామ్లో పద్దెనిమిది లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. అలాగే యూట్యూబ్లో అయితే ఇరవై ఐదు లక్షల మంది యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈయనకి మొత్తం వీడి వ్యూస్ కోసము చిల్ల చిల్ల వీడియోస్ ఆడోళ్ళ గురించి ఇలాంటి వీడియోస్ వీడు మాట్లాడు, ఆడోళ్ళ గురించి నీతివంతులు వాక్యాలు. ఇలాంటి నా కొడుక్కి అన్ఫాలో చేసండి ప్లీజ్. అలాగే మంచి మంచి వీడియోలు చేసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి ఆడోళ్ళకి కాదు. అలాగే జై హింద్ జై భారత్. ఇంకా ఏంద్రా అంటే ఆ నాని వైష్ణవ్ ఈ రోజు అయితే శివాజీ గారి గురించి మాట్లాడే మాటలు అయితే ఎన్నికి తీసుకుని జరిగింది. ఏంద్రా అంటే శివాజీ గారు నా ఫ్యాన్ అని చెప్పేసి ఒక వీడియో చూపించి శివాజీ గారు ఎలాగైతే సామాన్య మాట ఎన్నికి తీసుకున్నారు, నేను కూడా అదే విధంగా తన తన అన్న మాటలని నేను వెనక్కి తీసుకుంటానని చెప్పేసి భయపడుతూ మాట్లాడాడు. భయం అనేది స్టార్ట్ అయిపోయింది, ఈయన పతనం స్టార్ట్ అయిపోయింది. ఇలాంటి లఫ్ నా కొడుకు ఇండియాలోకి రావాలా, తోలు తీసి తాట చేస్తారు ఆడోళ్ళు. నిన్న నైట్ అయితే లైవ్ అయితే పెట్టాడు, లైవ్లో అయితే ఆడోళ్ళందరూ అయితే మనకి తాట తీసేశారు. చూసారు కదా, ఇలాగే మనం గొంతెత్తి మాట్లాడితేనే దేనికైనా సరే మనం ఎదుర్కోగలము. మనమైతే సైలెంట్గా ఉన్నామనుకో, మనం ఏం మాట్లాడకుండా ఇలాంటి నాడులు పుట్టుకొస్తూనే ఉంటారు. జై హింద్ జై భారత్. ఇలాంటి నాడులకి ప్లీజ్ అన్సబ్స్క్రైబ్ చేసేయండి, అలాగే అన్ఫాలో కొట్టేయండి, రిపోర్ట్లు కొట్టేయండి నా అకౌంట్కి. చూసారు కదా, మన మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ కూడా. ఇంకా మంచి మంచి వీడియోల కోసం నేను గొంతెత్తి ఎవరైనా ఏమైనా మాట్లాడినా కూడా గొంతెత్తి మాట్లాడతాను, నిజం నిచ్చ నిక్కచ్చిగా మాట్లాడతాను. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.